బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ కు తీవ్ర గాయమైంది. జిమ్లో వర్కౌట్ చేస్తుండగా వెన్నెముకకు గాయమైంది. ఈ మేరకు కేటీఆర్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. జిమ్లో వర్కౌట్ చేస్తుండగా గాయమైందని, కొద్ది రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమని డాక్టర్లు సూచించారని ట్వీట్ చేశారు. కొద్ది రోజులు బెడ్ రెస్ట్ తర్వాత తన కాళ్లపై తాను నిలబడి తిరిగి వస్తానని ట్వీట్ చేశారు. కాగా తమ నాయకుడు గాయపడడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు. కాగా రాజకీయంగా ఎలా ఉన్నా వ్యక్తిగతంగా స్నేహితులు అనే విషయాన్ని జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి రుజువు చేశారు. తెలంగాణ మాజీ మంత్రి కేటీ రామారావు జిమ్లో వ్యాయామం చేస్తుండగా గాయపడ్డట్టు ఆయన పోస్టు చేయడంతో పవన్ కళ్యాణ్ స్పందించారు. కేటీఆర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయన ఆరోగ్యం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు.